Hi, welcome to Telugu update channel. ఇటీవల కాలంలో Brs Party నుంచి ఎప్పుడైతే కవిత బయటకు వచ్చారో ఆమె ఒక కాంగ్రెస్ పార్టీనే కాకుండా అదేవిధంగా బీజేపీ పార్టీనే కాకుండా తన స్వయాన దాదాపు వాళ్ళ నాన్న స్థాపించినటువంటి పార్టీపై కూడా తీవ్ర ఆరోపణలు చేస్తుంది. దాంట్లో మెయిన్గా అటు ktr అదేవిధంగా kcr పై కాకుండా దాంట్లో ఒక మెయిన్ వ్యక్తి అనేటువంటి హరీష్ రావుపై కూడా ఆమె ప్రతిసారి పదే పదే తీవ్ర ఆరోపణలు చేస్తుంది. బయటికి వచ్చిన తర్వాత కూడా మొదటగా ఆయన ఫస్ట్ ఆమె టార్గెట్గా Harish Rao కనిపించాడు. ప్రస్తుతం నిన్న జరిగిన వరంగల్ ప్రెస్ మీట్లో కూడా ఆమె హరీష్ రావుని టార్గెట్ చేసి ఇక్కడ కడుతున్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి దాదాపు పదకొండు వందల వెయ్యి ఖర్చు అవుతుందని చెప్తే ఈయన దాన్ని దాదాపు ఆయనకు సంబంధించిన వ్యక్తికి ఇప్పించుకొని దాదాపు పద పదిహేడు వందల కోట్లకు వ్యయం పెరిగేటట్టు చేశాడు. దీనికి సంబంధం కూడా హరీష్ రావే కారణం అని కూడా మళ్ళీ ఆమె హరీష్ రావుపై కామెంట్ చేయడం జరిగింది. ఆ మనం వాస్తవానికి చెప్పాలంటే ఈమె Brs Party నుంచి ఎందుకు బయటకు వచ్చిందని చూస్తే ఇంతకుముందులో ఆమె ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు ఆమెను ఎవరు కూడా పల్లెత్తి మాట అనేవాళ్ళు కాదు. సో ఆమె ఎందుకు బయటకు వచ్చిందని చూస్తే మీకు అందరికీ తెలిసింది. ఎప్పుడైతే ఆమె లిక్కర్ కేసులో ఇరుక్కొని అక్కడ జైలుకి వెళ్ళడం, తర్వాత చాలా రోజులు జైల్లో ఉండడం, తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆ పార్టీ ఆమె వల్ల బీఆర్ఎస్ పార్టీకి చాలా డ్యామేజ్ అవుతుంది. ఇంతకుముందు జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా ఆమె చాలా ఆమె వల్లనే బీఆర్ఎస్ పార్టీకి చాలా డ్యామేజ్ అయిందని చెప్పి కూడా ఇటు రాజకీయ విశ్లేషకులు కానీ Telangana లో ఉన్నటువంటి మేధావులు కూడా చెప్పారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని kcr రాబోయే రోజుల్లో ఈమె వల్ల పార్టీకి చాలా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్వయాన తానే ఒక పార్టీ నిర్మించుకున్నాడు కాబట్టి ఒక పార్టీ నిర్మించుకొని దాదాపు ఇరవై సంవత్సరాలు అయిన సందర్భంగా కూడా ఇటు మళ్ళీ పార్టీకి డ్యామేజ్ జరిగితే రాబోయే రోజుల్లో పార్టీ మొత్తానికే ప్రమాదంలో నెట్టుకుపోయే అవకాశం ఉంది. ఆయన ఇంతకుముందు కూడా చెప్పాడు, ఒకవేళ పార్టీలో ఉండి ఎవరైనా తప్పు చేస్తే స్వయాన నా కొడుకైనా నా కూతురైనా వాళ్ళని వాళ్ళపై వేటిపై వేసే అవకాశం ఉందని స్వయాన అప్పట్లో kcr చెప్పాడు. కాబట్టి దాన్ని కట్టుబడే kcr స్వయాన ఆయన ప్రమేయంతోనే ఆ కవితని బయటికి పంపించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇంత ముందులు కూడా ఈటెల రాజేందర్ను అక్రమంగా సంబంధించిన భూములకు సంబంధించి దేవరాయంజల్ భూములకు సంబంధించి కూడా ఆయనపై అభియోగాలు మోపి ఆయనను కూడా నిర్దాక్షిణ్యంగా బయటికి పంపారు. సో అప్పుడు వాళ్ళని పంపిన తర్వాత ఇప్పుడు తన స్వయాన బిడ్డనే kcr ఇట్లా లిక్కర్ కేసులో ఆమె ఉండడం వల్ల అదేవిధంగా పార్టీకి బాగా డ్యామేజ్ జరుగుతుందని చెప్పి కూడా, ఎందుకంటే ఇప్పుడు ఈ ఎన్నికలే కాదు, ఇప్పుడు Jubilee Hills ఎన్నికలే కాదు, రాబోయే రోజుల్లో మళ్ళీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా ఎన్నికలు వస్తే మీ బిడ్డ లిక్కర్ కేసుకు సంబంధించి కూడా కేసు ప్రతిసారి ప్రస్తావన రావడం, అదేవిధంగా Telangana లో ఉన్నటువంటి వాళ్ళు కూడా బిడ్డ తప్పు చేస్తే kcr ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని kcr ఎప్పటికైనా సరే ఈమె బీఆర్ఎస్లో ఉంటే ఎప్పటికైనా పార్టీ ప్రాబ్లం అవుతుంది, పార్టీకి పెద్ద డ్యామేజ్ జరిగే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. సో ఇవన్నీ చూసుకునే kcr స్వయాన ఆయన ప్రమేయంతోనే బిడ్డను బయటకు పంపించినట్టు తెలుస్తుంది. సో ఆమె బయటకు వచ్చి ఏం చేస్తుంది? వాస్తవం చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే అధికార పార్టీ అదే కాబట్టి దాన్ని టార్గెట్ చేసుకోవాలి, లేకపోతే సెంట్రల్లో బీజేపీ ఉంది కాబట్టి దాన్ని టార్గెట్ చేసుకోవాలి. ఇవన్నీ కాకుండా ప్రతిసారి ఆమె పదే పదే బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తుంది. కాకపోతే వాళ్ళ అన్న గురించి మాట్లాడకుండా దాంట్లో వాళ్ళ వాళ్ళ బావ అంటే Harish Rao గురించి మాట్లాడుతుంది. ఈయననే మొత్తం అధికారాన్ని నడిపిస్తున్నాడు, ఇక్కడ ఉండి వాస్తవం చెప్పాలంటే చాలా మంది ఆ పార్టీ డ్యామేజ్ కావడం హరీష్ రావే. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినటువంటి వరంగల్లో పదకొండు వందల కోట్ల ఆసుపత్రి వ్యయాన్ని దాదాపు పదిహేడు వందల కోట్లకు పెంచాడు అని పదే పదే హరీష్ రావుపై కూడా ఆమె ఆరోపణలు చేస్తుంది. మళ్ళీ ఎందుకు ఆమె హరీష్ రావుని టార్గెట్ చేసుకుంది? వాస్తవాన్ని చెప్పాలంటే ఇప్పుడు ఒకవేళ మీ బీఆర్ఎస్లో ఉంటే ఇప్పుడు Jubilee Hills ఎన్నికల్లో చాలా నెగిటివ్ వచ్చే అవకాశం ఉండేది. సో అందుకే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని kcr ఈ నిర్ణయం తీసుకున్నాడని చెప్పొచ్చు. సో దాని ఉదాహరణ ఎగ్జాంపుల్ నిన్న Jubilee Hills నియోజకవర్గంలో కూడా ఈ మధ్యకాలంలో సీఎం Revanth Reddy కూడా ఈమె ప్రస్తావన తెచ్చి ఇటు ktr ప్రతిసారి తిట్టేవాడు. మీరు స్వయాన మీ చెల్లెలకే చెల్లెలకే కనీసం మీరు సహాయం చేయలేదు, ఈయన వచ్చి ఇటు Telangana లో ఉన్న ప్రజెంట్ Jubilee Hills నియోజకవర్గంలో సునీతమ్మకు సపోర్ట్ ఇస్తాడంట, ఈమె గెలిపించి ఏం చేస్తాడంట, నువ్వు సొంతం చెల్లెకే ఆ సహాయం చేయనోడివి బయట వాళ్ళకి ఏం చేస్తావని చెప్పి కూడా ప్రతిసారి ఇటు ktr అయితే ఇటు సీఎం Revanth Reddy కూడా చాలా కీలక వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. సో వాస్తవం చెప్పాలంటే ఈమె మాట్లాడే మాటలే ఇటు సీఎం Revanth Reddy కూడా ఒక ఆయుధంలో మలుచుకున్నాడు. ఎందుకంటే నువ్వు సొంతం నీ పార్టీలో ఉన్న చెల్లెలే ఇట్లా ఆరోపణలు చేస్తుంది మీపై, ఇటు స్వయాన కాళేశ్వరంపై లక్షల కోట్లు దోచుకున్నారని చెప్పి మళ్ళీ ఆమె ఆరోపణలు చేసింది. సో ఇవన్నీ కూడా సీఎం ఈమె వెనుక Revanth Reddy ఉన్నాడు అనేటట్టు కూడా చాలా మంది Telangana లో ఉన్నటువంటి రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో తీన్మార్ మల్లన్న ఆఫీస్ పై కూడా ఇటు జాగృతి వాళ్ళు దాడి చేసినట్టే అక్కడ ఇప్పటిదాకా ఎవరు కూడా కేసు నమోదు కాలేదు, ఎవరిపై కూడా కేసు ఏం చేయలేదు. ఎందుకు దాడి చేశారంటే తీన్మార్ మల్లన్న కూడా ఆమెపై ఆమె పర్సనల్ గా వ్యాఖ్యలు చేశాడు. సో ఆమెపై పర్సనల్ వ్యాఖ్యలు చేయడం వల్ల ఆమె జాగృతిలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ లీడర్లు కానీ రెచ్చిపోయి ఇటు తీన్మార్ మల్లన్నపై దాడి చేస్తే ఇప్పటిదాకా కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కూడా చాలాసార్లు తీన్మార్ మల్లన్న కూడా అన్నాడు. సీఎం Revanth Reddy కవిత పక్షాన ఉన్నాడు, కవిత వెనుక ఉన్నాడు కాబట్టి ఆమె అంత ధైర్యంగా వాళ్ళ కార్యకర్తలు కానీ వీళ్ళు కానీ దాడి చేస్తున్నారు. ఆమెపై కూడా ఇప్పటిదాకా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదని కూడా ఇటు తీన్మార్ మల్లన్న కూడా వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ కూడా ఇటు కాంగ్రెస్ పార్టీపై ఆరోపణలు చేశాడు. సో ఇవన్నీ చూస్తే కవిత వెనుక సీఎం Revanth Reddy ఉన్నాడా, లేకపోతే ఆమె స్వయంగానే మాట్లాడుతుందా? రాబోయే రోజుల్లో ఒకవేళ ఆమె కాంగ్రెస్ పార్టీలోకి పోతుందా, లేకపోతే బీజేపీ పార్టీలోకి పోతుందా, లేకపోతే స్వయాన సొంత పార్టీ పెట్టే అవకాశం ఉందా, ఏ విధంగా ముందుకెళ్తుంది, మళ్ళీ ప్రతిసారి కూడా ఇటు బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసుకుంటుందా, మనం వేచి చూడాలి. సో రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu Update channel.